శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు నేటి పంచాంగంలో శ్రీ విలంబనామ సంవత్సరం పాల్గొన మాసం ఇరవై ఎనిమిది మూడు రెండు వేల పంతొమ్మిదో తేదీ గురువారం. ఈరోజు బహుళ అష్టమి రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, మూల నక్షత్రం ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల వరకు, ఒరియాన్ మధ్యాహ్నం నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, బాలవ ఉదయం తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంది. వర్జం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల అయితే పది గంటల పన్నెండు నిమిషాల వరకు, మళ్ళీ తిరిగి రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాలలాగా అయితే పది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. అమృత గడియలు లేవు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషాలలాగా అయితే పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు, మళ్ళీ తిరిగి మధ్యాహ్నం రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాలలాగా అయితే మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉంది. మరి వేడి వాతావరణం కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఇక నేటి గ్రహస్థితిని చూసినట్టయితే ఈరోజు రవి ఉత్తరాభాద్ర నాలుగో పాదంలోకి మధ్యాహ్నం మూడు గంటలకి ప్రవేశిస్తున్నాడు. చంద్రుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు కృత్తిక మూడో పాదంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు పూర్వాభాద్ర ఒకటో పాదంలోకి ఉదయం పది గంటల ఒక్క నిమిషాలకి ప్రవేశించి సంచరిస్తున్నాడు. గురుడు జ్యేష్ఠ నాలుగో పాదంలోను, శుక్రుడు శతభిషం మొదటి పాదంలోనూ సంచరిస్తున్నారు. శని పూర్వాషాఢ నాలుగో పాదంలోను, రాహు పునర్వసు మూడో పాదంలోను, కేతువు ఉత్తరాషాఢ మొదటి పాదంలోనూ సంచరిస్తూ ఉన్నారు. నేటి సుముహూర్తాలను చూసినట్టయితే ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ గురువారం అష్టమి మూలా నక్షత్రంలో వివాహం చేయటానికి మేషలగ్నంలో ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాలకి సుముహూర్తం రాయబడింది. తదుపరి ఏ విధమైనటువంటి సుముహూర్తాలు కూడా ఈరోజు లేవు. ఇక నేటి రాశి ఫలితాలను చూసినట్టయితే ముందుగా మేషరాశి. మేషరాశి వారికి మరి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ప్రతి దాంట్లోనూ కూడా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా అనుకూలమైనటువంటి నిర్ణయాలతోటి ఈరోజు చాలా ఉత్సాహభరితంగా ఉల్లాసంగా కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీ యొక్క పిత్రార్జితానికి సంబంధించి, తండ్రి గారి ఆస్తిపాస్తులకి సంబంధించి ఎక్కువ ప్రాధాన్యతని సంతరించుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించి, విదేశీయానానికి సంబంధించిన విషయాల పట్ల ఎక్కువ ప్రాధాన్యత జరిగేటువంటి అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా ఈరోజు మీ తండ్రి గారి పట్ల ఎక్కువ ఆపేక్షని, ఆసక్తిని కనబరిచేటువంటి అవకాశం ఉంది. పిత్రార్జితానికి సంబంధించిన ఆస్తిపాస్తుల విషయాలకు సంబంధించి చర్చలు చేయడానికి అనుకూలంగా ఉంది. అంతేకాకుండా దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించి, విదేశీ యానానికి సంబంధించిన మరి ఇంటర్వ్యూలు ఫేస్ చేయడానికి ఈరోజు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఆర్థిక విషయాల్లో ఈరోజంతా కూడా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ప్రతి పనులను కూడా విజయం లభిస్తుంది. అన్ని మీ యొక్క ఆకాంక్షలన్నీ కూడా సత్వరం నెరవేరేటువంటి అవకాశం ఉంది. ఈరోజంతా కూడా మరి చక్కటి సంభాషణలతోటి గృహ వాతావరణం ఉల్ల ఉత్సాహభరితంగా ఉల్లాసంగా ఉండేటువంటి అవకాశం ఉంది. విందు వినోద కాలక్షేపాలతోటి, భార్యాభర్తలతోటి, సినిమాలు షికారులతోటి చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో ఈరోజు కాలం గడిచేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు చాలా చక్కగా మీ యొక్క ఆరోగ్యం మరి మీ యొక్క ఆధీనంలో ఉండడం చేత మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉత్పన్నం కావు. మీ ఇంట్లో ఉన్న వ్యక్తులకు కూడా మీరు ఈరోజు చాలా సంతోషంగా మీ ఇంట్లో ఉన్న వ్యక్తులతో సంతోషంగా కాలం గడిపేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి మీ కంట్రోల్లో ఉంటుంది. మీరు చేయాలనుకున్న పనులన్నీ కూడా చే పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఏ విధమైనటువంటి పెట్టుబడి లేకుండానే మీకు మరింత లాభాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఈరోజు అనూహ్యమైనటువంటి మరి ధనలాభాన్ని, అప్రయత్న కార్యసిద్ధిని ఇవ్వబోతుంది. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపార కార్యకలాపాలు చేసేటువంటి రంగాల్లో ఉన్న వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వ్యక్తులకు కూడా ఈరోజు స్త్రీ పురుషులందరికీ కూడా అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి vrushabha rasi. vrushabha rasi వారికి vrushabha rasi వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలు చెప్పబడుతున్నాయి. ప్రతి పనిలోనూ కూడా నిరాశ, నిరాసక్తత, నిస్సత్వ ఆవహించేటువంటి అవకాశం ఉంది. నిర్లిప్తంగా ఉంటారు. ఏ పని చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. మానసిక ధైర్యం ఉండదు. శక్తి క్షీణించినట్టు ఉంటుంది. ప్రతి పని అందు కూడా మరి మీకు ఎప్పుడు లేనటువంటి నిరాశ కలుగుతుంది, నిర్లిప్తత కలుగుతుంది. రెస్ట్ తీసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్రతి పనిని కూడా వాయిదా వేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి ఇటువంటి గృహ వాతావ గృహంలో గృహంలోనూ ఇంట్లోనూ కూడా వాతావరణం మీకు వ్యతిరేకంగా ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థిక విషయాలకు వస్తే మరి అన్నింటా కూడా అపజయం ఎదురవుతుంది. చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా నష్టాలు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. మానసిక వేదన, మనోధైర్యాన్ని కోల్పోవటం, అసంతృప్తి తోటి మీరు ఎక్కువగా సమస్యలకి దారితీసేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఆరోగ్యం విషయంలో ఎప్పుడూ లేనంత నిస్సత్వ, మరి అకాల భోజనం, సరైన సమయానికి భోజనం చేయలేకపోవడం, అతి నిద్ర ఇవన్నీ కూడా ఆవహించేటువంటి అవకాశం ఉంది. ప్రతి పని యందు కూడా నిరాశ, నిస్సత్వ, నిస్పృహ తోటి మీరు సమస్యల్ని కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాల్లో పనిచేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగంలో వ్యక్తులకు కూడా మరి ఈరోజు పూర్తి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి mithuna rasi. mithuna rasi వ్యక్తులకి ఈరోజంతా కూడా మరి మీ యొక్క భాగస్వామి పక్షాలతో సమావేశాలు నిర్వహించుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఇంటా బయట కూడా అనుకూలమైనటువంటి పరిస్థి పరిస్థితులు లేకపోవడంతో సమస్యల్ని ఆహ్వానించిన వాళ్ళు అవుతారు. గృహ వాతావరణం కూడా పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. మీ భార్య లేదా భర్త మీకు వ్యతిరేకంగా ఉన్నారనేటువంటి భావన మీలో వ్యక్తమయ్యేటువంటి అవకాశం ఉంది. మీ మాటకు విలువ లేదని, మీ మాటను పట్టించుకోవడం లేదని, మీ మాటకు గౌరవం లేదనేటువంటి అసంతృప్తితోటి మీరు కాలం గడిపేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో అన్నింటా కూడా మీకు మరి సమతూకం కనపడుతుంది. చేసిన పనికి మరి ఎంత పని చేశారో అంతే మీకు ముట్టేటువంటి అవకాశం ఉంది. ఎంత కష్టపడినా సరైన గుర్తింపు లేదనేటువంటి భావన మీలో కలిగేటువంటి అవకాశం ఉంది. ఇక ఆరోగ్య విషయం మందంగా ఉంటుంది. మందులు వేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటుంది. ఔషధ సేవనం చేయాల్సి రావచ్చు. హఠాత్తుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాల్లో పనిచేసేటువంటి కార్యకలాపాలు చేసే వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు సాధారణ ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ లాంటి మరి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు సాధారణ ఫలితాలు ఉంటాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక ఫలితాలతోటి ఇబ్బందులకు గురి కావచ్చు. గుర్తింపు లేదనేటువంటి భావన మీలో కలుగుతుంది. ఎంత కష్టపడినా మీకు సరైన గుర్తింపు లేదని, మీ కష్టానికి తగిన ఫలితం రావట్లేదనేటువంటి భావన మీలో కలుగుతుంది. శత్రు భయం కలుగుతుంది. ప్రతివారు కూడా మీకు శత్రువులుగా భావించేటువంటి అవకాశం ఉంది. ప్రతి వ్యక్తిని కూడా మీరు విమర్శనాత్మక దృష్టితో చూడటం, ప్రతి వ్యక్తిని కూడా వారు చెప్పినటువంటి సలహాని మరి నెగిటివ్ యాంగిల్లో తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ మిత్రులు కూడా మిమ్మల్ని బాధించేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి గృహ వాతావరణం కానీ బయట వాతావరణం కానీ మీకు అంతా కూడా వ్యతిరేకంగా ఉన్నట్టు, మీ చుట్టూ ఏదో పద్మవ్యూహం పన్నుతున్నట్టు, మీరు సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోయినట్టు మీకు ఈరోజు భావన కలిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో అన్ని విషయాల్లోనూ కూడా మీకు పూర్తి వ్యతిరేక ఫలితాలు, ఆర్థిక నష్టాలు, ఎదురవుతాయి. ఆర్థికంగా పెట్టిన పెట్టుబడులకి మరి నష్టాలు బాట పట్టక తప్పదు. ఆర్థికంగా మీరు ఇబ్బందులకు గురవుతారు. మీకు అందుబాటులో ఉన్నటువంటి మీ సొంత నిధులు సైతం మీకు సరైన సమయానికి అందుబాటులో లేకపోవడం వల్ల మీ పనులన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశం కనబడుతోంది. సాధారణ సాంకేతిక సమస్యల వల్ల మీ మీ దగ్గర ఉన్నటువంటి నిధులు కూడా మీకు సమయానికి చిక్కకపోవడం, సరైన సమయానికి సరైన వ్యక్తులు మీకు అందుబాటులోకి రాకపోవడంతో మీ యొక్క సమస్యను పరిష్కరించే వాళ్ళు లేకపోవడంతో మీరు ఇబ్బందులకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఆరోగ్య విషయంలో మందగమనం కొనసాగుతుంది. మధ్య మధ్య మందులు వేసుకోవాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఔషధ సేవనం తప్పనిసరి. డాక్టర్ సంప్రదించాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇంటా బయట కూడా సమస్యల వాతావరణం మీకు ఆహ్వానం పలికే దిశగా ఉండడంతో మీరు ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలతో కాలం గడుస్తుంది. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వ్యక్తులకు కూడా అనుకూలత లేకపోవడంతో ఇబ్బందులకు గురవుతారు. తదుపరి simha rasi. simha rasi వారికి మరి ఈ రోజంతా కూడా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. మీ శక్తికి మించినటువంటి పనులు చేపడతారు. అనుకూలమైనటువంటి నిర్ణయాల్ని ఆస్వాదిస్తారు. మీకు తెలియకుండానే మీ పనులన్నీ కూడా చక్కబెట్టుకునేటువంటి మరి మీకు అనుగ్రహం ఈరోజు కలిగేటువంటి అవకాశం ఉంది. అప్రయత్నంగానే ధనలాభం కలుగుతుంది. అప్రయత్నంగానే కార్యసిద్ధి కలుగుతుంది. మనోధైర్యం, మనోనిశ్చయం పెరుగుతుంది. ఇంటా బయట కూడా మంచి గృహ మంచి వాతావరణం కలుగుతుంది. గృహ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. బంధుమిత్రులు కానీ, భార్యాభర్తలు కానీ, భార్య పిల్లలు కానీ అందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అన్నింటా కూడా మీకు విజయం దిశగా ప్రయాణిస్తారు. నాకు ఎదురు లేదు, తిరుగులేదు అనేటువంటి భావం మీలో పెంపొందించే పెంపొందించబడేటువంటి అవకాశం కనబడుతుంది. మీ పిల్లల యొక్క విషయాల పట్ల ఎక్కువ ప్రాధాన్యతని ప్రదర్శించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంతాల్లో చదువుతున్నటువంటి పిల్లల్ని మరి కలుసుకోవడం, లేదంటే వాళ్ళని తీసుకురావడం, వాళ్ళతో మాట్లాడడం లాంటి కార్యక్రమాలు జరుగుతారు. అలాగే దూర ప్రాంత ప్రయాణాలకు సంబంధించి మరి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు మీకు ఎంతో చక్కటి మంచి ఆహ్లాదభరితమైన వాతావరణాన్ని కల్పించేటువంటి అవకాశం ఉంది. దేవతారాధన పట్ల, దైవికమైనటువంటి విషయాల పట్ల ఎక్కువ ఆసక్తిని ప్రదర్శిస్తారు. ఆరోగ్యం అన్ని విధాలా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మీకు అన్నింటా కూడా అనుకూలంగా ఉండడమే కాకుండా ఈరోజు రెట్టింపు ధనలాభాన్ని కలిగించేటువంటి అవకాశం ఉంది. సాధారణ వృత్తి ఉద్యోగ కార్యకలాపాలు చేసే వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు ఎంతో అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వ్యక్తులకు కూడా ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. తదుపరి kanya rasi.
kanya rasi వ్యక్తులకి మరి ఈ రోజంతా కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజంతా కూడా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా ఆనందం కలుగుతుంది. గృహ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయం సాధిస్తారు. అన్నింటా కూడా విజయం లభిస్తుంది. ముఖ్యంగా మీ తల్లిగారి ఆస్తిపాస్తులకు సంబంధించి మాతృవర్గపు వ్యక్తులతోటి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తారు. వారితో సత్సంబంధాలు కొనసాగిస్తారు. తల్లిగారి ఆస్తులు పరిరక్షణకే చర్యలు తీసుకుంటారు. తల్లిగారి పట్ల ప్రేమని, ఆప్యాయతని పెంపొందించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మనిషిలో గౌరవం, మర్యాద పెరుగుతుంది. మర్యాద మన్ననలు పెరుగుతాయి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటారు. గౌరవ మర్యాదలు పెంచుకుంటారు. నూతన రాజకీయ పదవీ యోగం లభించేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థిక విషయాల్లో అన్ని విషయాల్లోనూ కూడా ముందంజలో ఉంటారు. గృహ వాతావరణాన్ని చాలా చక్కగా మలుచుకోవడంలో మీకు మీరే సాటిగా ఉంటారు. ఈరోజు నూతన ఫర్నిచర్ని కొనుగోలు చేస్తారు. భార్య పిల్లల సహకారం పూర్తిగా లభిస్తుంది. బంధుమిత్రుల సహకారం పూర్తిగా లభిస్తుంది. నూతన ఫర్నిచర్ని కొనుగోలు చేయటం, గృహ వాతావరణాన్ని చక్కగా ఆనందంగా మలుచుకోవడం, ఇంటికి కావాల్సినటువంటి వస్తువులను కొనుగోలు చేయటం, గృహాన్ని అందంగా తీర్చిదిద్దుకోవాలనేటువంటి ఆపేక్షని కనబరుస్తారు. నూతన వాహనాలు కొనుగోలు చేయటం కానీ, వాహనానికి సంబంధించిన రిపేర్లు చేసుకోవడం కానీ, వాహనానికి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించి కానీ ఈరోజు చర్చలు చేయటం కానీ ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా మీకు చెప్పుకోవచ్చు. సాధారణ వృత్తి ఉద్యోగ కార్యకలాపాలు చేసేటువంటి వ్యవహారాలు చేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా ఈరోజు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తదుపరి thula rasi. thula rasi వ్యక్తులకి ఈరోజు ప్రతిదీ కూడా సవాలుగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందరికీ చాలా సునాయాసంగా అవుతున్న పని చాలా కష్టంగా నాకే ఎందుకు వచ్చింది అనేటువంటి భావన మీలో కలుగుతుంది. అందరూ కూడా చాలా ఈజీగా ఈ పనులన్నీ చేసుకుని ఉంటే నేను ఎంతో కష్టపడితే కానీ నాకు పనులు పూర్తి కావట్లేదు అనేటువంటి అసంతృప్తి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. నాకు ఏ పని కలిసి రావట్లేదు అనేటువంటి భావన కలుగుతుంది. నాకెవరు సహాయ సహకారాలు అందించట్లేదు, నేను ఎంతో కష్టపడిపోతున్నాను అనేటువంటి భావన మీలో కలుగుతుంది. అయినప్పటికీ కూడా మీరు ఈరోజు చాలా ధైర్యంగా, చాలా సాహసోపేతంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాల ఫలితంగా మీ యొక్క పటిమ అందరికీ తెలుస్తుంది. అందరూ కూడా మీరు చాలా ఉత్తమమైనటువంటి వ్యక్తులుగా జమ కడతారు. దాంతో మీకు ఎప్పుడు లేని ఎక్కడ లేని గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సంతృప్తి పెరుగుతుంది, మర్యాద మన్ననలు పెరుగుతాయి, అన్నింటా కూడా విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక విషయాల్లో మీకు ఎప్పుడు లేనంత అభివృద్ధి గోచరమవుతుంది. మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీకు అభిమానులు పెరుగుతారు. విషయాల పట్ల ఆసక్తి పెంచుకుంటారు. నైపుణ్యాన్ని పెంచుకుంటారు. మీకు చుట్టూ ఒక అనుచర గణాన్ని తయారు చేసుకునేటువంటి దిశగా ప్రయాణిస్తారు. ఆరోగ్యం మీకు అందుబాటులో మీకు చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం మీ కంట్రోల్లో ఉంటుంది. ఏ విధమైనటువంటి సమస్యలు లేకపోవడంతో మీరు చాలా చక్కగా అన్ని విషయాలను కూడా ముందంజలో ఉండేటువంటి అవకాశం ఉంది. మీ సోదర సోదరీమణులకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశం ఉంది. ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో మీకు మీరే సాటిని అనిపించుకుంటారు. సాధారణ వృత్తి ఉద్యోగ కార్యక్రమాలు చేసేటువంటి వ్యవహారాలు చేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి vruschika rasi. vruschika rasi వారికి మరి ఈ రోజంతా కూడా చాలా చక్కటి మంచి ఫలితాలు ఉంటాయి. చేసే పనిలోనూ కూడా నిజాయితీ, నిబద్ధత, క్రమశిక్షణ కలిగి ఉండడం చేత ఖచ్చితంగా పనులు చేయాలనేటువంటి ఆకాంక్ష మీలో ఉండడం చేత మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గృహ వాతావరణం, బయట వాతావరణం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంటా బయట కూడా మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంఘ సంఘంలో కూడా కీర్తి ప్రతిష్టల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆసక్తి, అన్ని విషయాల్లో కూడా ఆసక్తిని కనబరుస్తారు. మహాత్ములు సందర్శన చేయాలనేటువంటి అభిలాషను కలిగి ఉంటారు. తీర్థయాత్రలు చేయాలనేటువంటి అభిలాషను కలిగి ఉంటారు. ఏ పని కూడా ఖచ్చితంగా పని పూర్తి చేయాలి. కొన్ని నియమాలని, నిబంధనల్ని మీకు మీరే సృష్టించుకుని వాటిని ఫాలో అవడం చేత మీ చుట్టూ ఒక ఒక మంచి అనుచరగణం తయారవుతుంది. మిమ్మల్ని ఫాలో చేసేటువంటి వ్యక్తులు తయారవుతారు. మీకు అభిమానులు తయారవుతారు. మీకు మీరే సాటి అన్నట్టుగా మీకు అన్ని విషయాలను కూడా మీరు ముందంజలో ఉండేటువంటి అవకాశం కనబడుతోంది. గురువులు, పెద్దలు, మీరు విలువిచ్చేటువంటి వ్యక్తులకి మరి ఈరోజు గౌరవ మర్యాదలను ప్రదర్శింపచేస్తారు. అన్నింటా కూడా అనుకూలమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. మీకు ఎక్కడ లేనటువంటి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అభివృద్ధి వైపు అడుగులు వేస్తారు. ఆరోగ్య పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సిన నిధులు సరైన సక్రమ మార్గంలో మీకు అందుబాటులోకి వస్తాయి. అన్నీ కూడా మీరు చేయాల్సిన పనులు అన్నీ కూడా చాలా సక్రమంగా పూర్తి చేసుకోగలుగుతారు. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. వ్యాపార ఆక్వాకల్చర్, రియల్ ఎస్టేట్ రంగాల వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. తదుపరి ధనుస్సు రాశి.
ధనుసు రాశి వారికి మరి ఈరోజంతా కూడా ఎటు నిర్ణయించుకోలేని పాలుపోని పరిస్థితి ఎదురవుతుంది. ఏం చేయాలో తెలియని పరిస్థితి ఎదురవుతుంది. ఏ నిర్ణయం తీసుకుంటే ఏం ఫలితం వస్తుందనేటువంటి నిర్ణయంతో మరి ఎటు ఏ పని పూర్తి చేయలేక అన్నీ కూడా మధ్యలో ఆపేసి మరి ఇతరుల సహకారం అర్థిస్తూ మరి ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోలేక ఆగిపోవడం చేత అన్ని పనులు కూడా వాయిదా పడేటువంటి అవకాశం కనబడుతోంది. ఆర్థిక విషయాలు కానీ ఆరోగ్య విషయంలో కానీ మందగమనం కొనసాగుతుంది. అన్నింటా కూడా సమస్యల వాతావరణం మేము మీకు స్వాగతం పలకడంతో మీరు సమస్యల వాతావరణంలో కొట్టుమిట్టాడక తప్పదు. సాధారణ కార్యక్రమాలు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాలు చేసిన వ్యక్తులందరికీ కూడా మరి ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగంలో వ్యక్తులందరికీ కూడా ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వ్యక్తులకి మరి ఈ రోజంతా కూడా వ్యతిరేక భావనలు కొనసాగుతాయి. దుర్వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. చాలా చిన్న పనికి కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితి. అందరికీ ఎలా జరుగుతుంది, నా ఒక్కడికి ఎలా జరుగుతుంది ఏంటనేటువంటి భావన మీలో కొనసాగుతుంది. అందరికన్నా పది రెట్లు ఖర్చు పెడితే తప్ప నాకు పని అవ్వట్లేదు, ఎందుకు నాకు ఈ సమస్య అనేటువంటి మానసిక పరిస్థితి మీలో డెవలప్ అయ్యేటువంటి అవకాశం కనబడుతోంది. వేస్ట్ ఖర్చులు, అనుకోని ఖర్చుల మీద పడటం, అప్పుడే కొన్న కొత్త వస్తువు పాడైపోవడంతో మళ్ళీ కొత్త వస్తువు కొనాల్సినటువంటి పరిస్థితి ఎదురవడంతో మనసు చికాకుని, అశాంతిని గురయ్యేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు లేదా పెద్దలు లేదా మీ దగ్గర పనిచేసే వ్యక్తులు, మీ స్నేహితులు కానీ విలువైనటువంటి వస్తువుల్ని పడేయడం, అనుకోకుండా చేజారిపోవడం లాంటి సంఘటనలు జరగచ్చు. మళ్ళీ ఆ వస్తువులను కొనుగోలు చేయడానికి మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఎదురవడంతో మీకు కొంత అసంతృప్తికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. దొంగల భయం పెరుగుతుంది. విలువైన ఆభరణాలు కానీ వస్తువులు కానీ మరి దొంగిలించేటువంటి పరిస్థితి కనబడుతోంది. మీరు పెట్టినటువంటి షూరిటీ కేసులకు సంబంధించి మీకు సంబంధం లేని కేసుల్లో మరి మీరే ధనం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి మిమ్మల్ని అసంతృప్తికి గురి చేస్తుంది. సాధారణ వృత్తి ఉద్యోగ కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు అందరికీ కూడా మరి ఈరోజు వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల వారు అందరికీ కూడా మరి ఈ రోజు అంతా కూడా వ్యతిరేక ఫలితాలతో కాలం గడపక తప్పదు. తదుపరి kumbha rasi.
Kumbha rasi వ్యక్తులకి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వీరు చేసేటువంటి ప్రతి పనిలోనూ కూడా అద్భుతమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా మీ యొక్క మార్కు స్పష్టంగా కనబడుతుంది. ప్రతి దానిలోనూ కూడా విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. లాభార్జన చేస్తారు. పెట్టుబడిదారులకి ఈరోజు చాలా అనుకూలమైన సమయం. వ్యాపార పెట్టుబడులు పెట్టేవారికి మరి చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన షేర్లు కొనే వాళ్ళకి ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. లాభార్జన కలిగేటువంటి మరి షేర్లు కొనేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆర్థిక పరిస్థితి అభివృద్ధికరంగా ఉంటుంది. ఇంటా బయట కూడా వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లోనూ వీధిలోనూ కూడా మరి సహాయ సహకారాలు పూర్తిగా అందుతాయి. మీరు చేసే ప్రతి పనికి కూడా మరి మంచి క్రమశిక్షణ నిబద్ధతతో కూడి ఉండడం చేత మరి చాలా చక్కగా గౌరవ మర్యాదలు సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంచుకునేటువంటి దిశగా మీరు ప్రయాణం చేస్తారు. శరీర సౌందర్యానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. సౌందర్య సాధనాలు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆకర్షణకు గురయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. ప్రేమ విషయాల్లో విజయం సాధిస్తారు. ఈరోజంతా కూడా మీరు చాలా ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో చాలా చక్కటి మంచి. తదుపరి meena rasi. meena rasi వ్యక్తులకి మరి ఈరోజు చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిలోనూ కూడా ఖచ్చితత్వం ఉండాలనేటువంటి మీ యొక్క దృక్పథం మరి చాలా గౌరవ మర్యాదల్ని, కీర్తి ప్రతిష్టల్ని పెంపొందింపజేస్తుంది. అధికారపరమైనటువంటి, ప్రభుత్వపరమైనటువంటి అనుమతులన్నీ కూడా మీకు లభిస్తాయి. మీ యొక్క ధోరణి పూర్తిగా ఆధిపత్య ధోరణి కొనసాగుతూ ఉండడం వల్ల అందరూ కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. మీ పట్ల విధేయతని చూపించేటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా ఉండడం చేత మీ యొక్క గౌరవ మర్యాదలను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మీరు చేసేటువంటి ప్రతి పనులను కూడా మీ యొక్క మార్కు తప్పనిసరిగా లభిస్తుంది, తప్పనిసరిగా కనబడుతుంది. అన్నింటా కూడా విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధి పదం వైపు నడుస్తారు. మీకు ఎక్కడా లేని గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య పరిస్థితి అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. అన్ని విషయాలను కూడా మీ పై చేయి సాధించే దిశగా మీ యొక్క ప్రవర్తన ఉండడం చేత అందరూ కూడా మీకు లోబడి మీకు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలను అందించేటువంటి అవకాశం ఉంది. సాధారణ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది కార్యక్రమాల్లో పనిచేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్, ఆక్వాకల్చర్ రంగాల్లో పనిచేసిన వ్యక్తులందరికీ కూడా ఈరోజు అనుకూలమైనటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. మరి ఇటువంటి ఖచ్చితమైనటువంటి రాశి ఫలితాల కోసం, బలమైనటువంటి సుముహూర్త నిర్ణయాల కోసం మరి నాచే రచించబడిన భవిష్య పంచాంగం శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మార్కెట్లో సిద్ధంగా ఉంది. స్వీకరించండి. శుభం.